అనస్వామి, జరగండి మీరు. అనస్వామి.
ఆయన ఒక్కరు.
అన్నమయ్య డ్యాం బాధితులకు వెంటనే, అన్నమయ్య డ్యాం బాధితులకు వెంటనే, అన్నమయ్య డ్యాం బాధితులకు వెంటనే, అన్నమయ్య డ్యాం బాధితులకు వెంటనే.
బాధితుల పక్షాన భారతీయ జనతా పార్టీ అండగా ఉంటూ బాధితులకు న్యాయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు చనిపోయిన కుటుంబాలకు వారి ఆత్మశాంతికి ప్రార్థిస్తూ, మరి ఆ బాధితులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేస్తూ, సంఘీభావ యాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర కౌన్సిల్ వైస్ చైర్మన్, శాసన మండలి సభ్యురాలు శ్రీమతి జకియా ఖానం గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా ఈ యొక్క వరద డ్యామ్ సందర్భంగా బాధితులైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటగా భారతీయ జనతా పార్టీ గ్రామీణ మండలాధ్యక్షుడు మరియు ఆ యొక్క డ్యామ్ తెగిపోయిన బాధితుల్లో ఒక బాధితుడు శ్రీ ప్రసాద్ రెడ్డి గారిని క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా విన్నవిస్తున్నాను.
తాగడానికి నీళ్లు కూడా లేదు, ఆ వసతి కూడా లేదు. ఇప్పటికి ఇంటింటికి కుళాయి వేసి ఇంటింటికి త్రాగునీటి అందించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇప్పుడు కనీసం వాళ్ళు అర్ధ కిలోమీటర్ పైన నడుచుకుంటూ పోయి బిందెలతో నీళ్లు పోసుకునే పరిస్థితి ఉంది. అది ఇప్పుడు మన ప్రభుత్వం ఉండి కూడా మనం ఇవన్నీ సాధించుకోలేదంటే రేపు మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలంటే తలెత్తుకొని వెళ్ళలేము. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకొని ముందుకు నడుచుకోవాలా. ఒక్కసారి దీన్ని మళ్ళీ మన రమేష్ అన్న సీఎం దృష్టికి, మన అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ సమస్యలను అన్న ద్వారా పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే గత 4 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులు, స్థానికులైతేనేమి, గత ముఖ్యమంత్రి అయితేనేమి, వారి యొక్క తప్పిదం వల్ల అన్నమయ్య డ్యాం కొట్టుకొని పోవడం జరిగింది. ఆ కొట్టుకొని పోవడంలో చాలా మంది నిరాశ్రయులు అయిన కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కొన్న పరిస్థితి. చాలా కుటుంబాలు ఇళ్లల్లో చాలా సమస్యలు వచ్చినాయి. అదేవిధంగా చాలా మంది చనిపోవడం జరిగింది. ఆ క్రమంలో ఎవరైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు మానవతా దృక్పథంతో రాజకీయాలకు బట్టి పార్టీలకు అతీతంగా చాలా మంది ఇక్కడ స్పందించి వారికి
ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు. 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో నవంబర్ 19వ తారీఖున అన్నమయ్య డ్యామ్ తెగిపోవడం, దానికి కారణమైనటువంటి ఆ రోజు ప్రభుత్వం కానీ ఎన్నో హామీలు ఇచ్చి అక్కడ ఉండే ప్రజలకు అన్ని హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి కూడా వచ్చిపోవడం జరిగింది. అయితే ఏ హామీను ఇంతవరకు నెరవేర్చకపోవడం చాలా దురదృష్టకరం. ఆయన పీరియడ్లో దాదాపు 3 సంవత్సరాల పైబడి ఆయన పీరియడ్ ఉన్నా కానీ ఏ పని ముందుకు పోకుండా పోవడం వాళ్లకు జరిగిన.
భారతీయ జనతా పార్టీ అన్నమయ్య డ్యాం తెగిపోయిన తక్షణమే కార్యరంగంలోకి దిగిన మాట అందరికీ తెలిసిన విషయమే. ఇటు సంఘ పరివార క్షేత్రాలు కానీ అటు భారతీయ జనతా పార్టీ కానీ ఆ రోజు 40 మందిని కోల్పోయి నిరాశ్రయులైనటువంటి భారీ ఉత్పాతం జరిగినటువంటి అన్నమయ్య డ్యాం బాధితులకు అండగా ఆ రోజు నిలబడిన మాట మరి ప్రత్యక్షంగా అందరికీ తెలుసు. అది చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు
ఆనాడు ప్రభుత్వం చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల మహాప్రళయం వచ్చింది. దానివల్ల అనేక కుటుంబాలు అనాథలైపోయారు. దాని గురించి ఆనాడు ప్రభుత్వం పట్టుకోలేదు. ఆ రోజు కూటమి రావడం జరిగింది. కూటమిలో కొంతవరకు జరిగింది కానీ అందరికీ న్యాయం జరగలేదు. ఈరోజు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య డ్యాం తెగిపోయి 4 సంవత్సరాల ఈ సందర్భంగా ఆ యొక్క మృత్యువాత పడిన కుటుంబాలకు నివాళి అర్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. 4 సంవత్సరాల నుంచి ఎందుకో ఇంత లేట్ అయింది ఈ కుటుంబాలకు న్యాయం జరగడానికి. 40 మంది దాదాపుగా మృత్యువాత పడ్డారు అని తెలుస్తుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చూశారు. తర్వాత ఎందుకో దానికి పట్టించుకోలేదు. తర్వాత సీఎం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత గౌరవ డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ వచ్చారు.
ఈ 4 సంవత్సరాలు అయిపోతుంది అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి. ఈ కొట్టుకుపోవడానికి, డ్యాం కొలాప్స్ అవడానికి కారణం ఆనాటి ఇసుక మాఫియా వాళ్ళు. వారి కారణంగా 40 మంది అసూలు బాశారు.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్నమయ్య డ్యాము బాధితులు కుటుంబాల వారు. వాళ్ళందరికీ కూడా మొదటి రోజు నుంచి భారతీయ జనతా పార్టీ ప్రతి door to door, heart to heart touch చేయడం జరిగింది. సేవా కార్యక్రమాలు చేశాం, ఆదుకున్నాం. మాకున్నటువంటి పరిధిలో వాళ్ళ కోసం ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దున్నపోతు మీద వర్షం కురిసినా ఏ విధంగా అయితే స్పందించదో ఆ విధమైనటువంటి మనస్తత్వంతో సొంత జిల్లా వాసులైనటువంటి మా ప్రాంత ప్రజలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అది కేవలం మ్యాన్ మేడ్ మిస్టేక్ కారణంగా జరిగినటువంటి ప్రమాదం. ఆ ప్రమాదంలో చనిపోయిన 40 కుటుంబాలకు న్యాయం జరగలేదు. వందల కుటుంబాలకు సంబంధించి రోడ్డు మీద పడ్డారు, ఇండ్లు లేవు, పశువులు కొట్టుకుపోవడం జరిగింది, పంట నష్టం జరిగింది. వాళ్ళందరికీ సమగ్రమైనటువంటి న్యాయం జరగలేదు. దాని మీద కోర్టు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాడుతున్నాం. ఒకవైపు దాన్ని కూడా వ్యవస్థలను మేనేజ్ చేయడంలో సిద్ధహస్తుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా నేటికి కూడా మేనేజ్ చేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నేరుగా రంగంలో దిగి ఆ గాలి వాన ఎండకు ఎండుతున్న వాళ్ళందరికీ కూడా రేకులు ఇవ్వడం, వాళ్ళకి ఆవాసాలు తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ప్రభుత్వం పట్టించుకొని ఆవాసాలు నిర్మిస్తామని చెప్పి చనిపోయినటువంటి కుటుంబాలకు గతంలో హామీ ఇచ్చినట్లు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల రూపాయలు ప్రతి చనిపోయిన కుటుంబానికి అందజేస్తామని చెప్పారు. ఆ రోజు ఎంత మొత్తుకున్నా 5 లక్షలు మాత్రమే జగన్ ఇచ్చారు. తరువాత అది ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. దగ్గరలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కూడా క్షేత్రస్థాయి పరిశీలనకు రాబోతున్నారు. ఏకరేపల్లి అనేటువంటి విలేజ్కి రోడ్డు కొట్టుకుని పోయింది. దానికి 1,80,00,000 రూపాయలు మా 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ గారు కృషి చేసి ఆ రోడ్డు కూడా అనుమతులు తెప్పించడం జరిగింది. ఇలాగా మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా సేవ చేశాం, ఆర్థికంగా సహకారం అందించాం. కానీ పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వ పెద్దలందరి దృష్టికి కూడా దగ్గరలో ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారిని, సత్యకుమార్ గారిని ఈ యొక్క బాధిత కుటుంబాలతో వెళ్లి కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చే సంవత్సరానికన్నా ఆ చనిపోయినటువంటి అసూలు బాసినటువంటి వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లా పాపలతోటి మిగిలిన వారు, వాళ్ళ యొక్క వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా మేట వేస్తున్నాయి, వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములుగా తయారు కావాలి, వాళ్ళందరికీ ఇండ్లు నిర్మాణం జరగాలి.
ఆ విధంగా జరిగినప్పుడే చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నిజమైనటువంటి అశ్రు నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి కూటమిలో ఉన్నటువంటి మేమందరం కూడా బాధ్యతాయుతంగా ఆ కుటుంబాలకు ఈరోజు సంఘీభావం తెలపడం ద్వారా మేము వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించాలని ఈరోజు మా డిప్యూటీ శాసన మండలి చైర్మన్ జకియా ఖానం గారు, మా పార్టీ నాయకులందరూ కూడా కూర్చొని ఈరోజు సంఘీభావ దీక్ష చేస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకు మేము ఎన్నటికీ భారతీయ జనతా పార్టీ తరఫున, జనసేన తరఫున, టీడీపీ తరఫున మానసికమైనటువంటి ధైర్యాన్ని, వాళ్ళకు అవసరమైనటువంటి కనీస వసతులు కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుని ఆ విధంగా ముందుకు పోతాం.